Kavya.
Hi friends, ఈరోజు నాకు మనకి ఇంకో ఛాలెంజ్ పప్పు పప్పు rice, omelette, chicken fry, chicken curry తిందాం రండి. స్టార్ట్.
టేస్ట్ ఎలా ఉంది గుణ? బాగుందా? పప్పులో నెయ్యి కలిపా. మా వాడు రోజు ఆమ్లెట్ పప్పు పెడితే తింటాడు. పప్పు చారు, పప్పు చారు కూడా తింటావు కదా గుణ? సాంబారు, పప్పు చారు, పప్పు. కోడిగుడ్డు పిచ్చోడు. మా Kavya egg fried rice, noodles, ఇంకేం తింటావు కావ్య? పానీపూరియా? నాది కాదే వీడియో, ఛాలెంజ్ వీడియోనే. పచ్చిమిరపకాయ తినేస్తా, ఎండుమిరపకాయ ఆడున్నది.
బాగా అది.
ఉందే? పాపం ఎగ్జామ్ అయ్యింది ఈరోజే, అందుకోసమని వీడియోస్ రావట్లే నాలుగు రోజుల నుంచి. నాలుగేంటి వారం అవుతుంది. కావ్య వైజాగ్ వెళ్ళిన ముందు పెట్టాం వీడియో, అప్పటి నుంచి ఇప్పుడు దా పెట్టనే పెట్టలే video, full video. Challenge videos ఏం చేయాలో కామెంట్ చేయండి, చేస్తారు. అసలు ఛాలెంజ్ వీడియో లాగానే లేదు ఇది. వాటర్ పేపర్లా తాగిద్ది మా అమ్మాయి. పీప ఆపు, అన్నం తినాలి. పాటలు చెప్పట్రా బాబా, టేస్ట్ బాగుంది, అలా ఉంది, ఇలా ఉంది అని చెప్తే వీడియోస్ సక్సెస్ అవుతాయి. ఇలా చెప్పడమే రావట్లేదు.
స్లోగా తినమ్మా, నువ్వేదో పెద్ద స్పీడ్గా తినేసేసినట్టు. ఓకే గుండ్లు కొట్టుకుంటున్నా. వీడియోలో ఏం కామెంట్లు వస్తున్నాయి, గుండు కొట్టుకునేటట్టు తింటుందా పిల్ల అని. కావాలని గట్టి గట్టిగా గుండు కొట్టుకుంటావు.
నిజంగా వచ్చిందా?
నిజం చస్తారా అని చెప్పి వచ్చింది అలాగా కామెంట్. అన్ని వీడియోలో గెలిచేసినట్టు గబ్బా గబ్బా తినేసేసినట్టు ఇలా కొట్టుకునేది ఏంటో అర్థం కాదు. ఈ తల్లిదండ్రులు ఏం తల్లిదండ్రులమ్మా అని సీరియస్ ఒట్టు. ఇక అదే కామెంట్ చేసి ఇంకా పక్క నుంచి పెడతారని చెప్పి డిలీట్ చేశాను నేను. అయినా అన్నం తినే గుండు కొట్టుకోవడం ఎందుకు, నిదానంగా తింటున్నావుగా, తినొచ్చుగా. కలుపుకోకుండా మెత్తని ముక్కలు అయ్యి మంట ఏమి లేదుగా. మంట పడుతుందా? చికెన్ మంట పడుతుంది కాయా? అలా వేడి అవ్వగానే అన్నం పక్కన పడేసింది. ఏమైంది? ఎండుమిరపకాయ తీసుకున్నా ముందే ఛాలెంజ్ పోడు. అయినా సరే అన్నం అంతా తినాలి నువ్వు. డాడీతో చెప్తాను నేను ఇంకా ఏసాలు వేస్తే
అప్పుడు ఓడిపోయాను నేనేగా.
ఉండాలి
ఇంకా అలా మొత్తం చాలా చాలా లాస్.
చాలా చాలా. ఏంటి చా వీడియో కావ్య మామూలుగా మామూలుగా తినమిలా ఏంటి ఏడి అప్పుడల్లా గొడవ మా ఇంట్లో.
ఓడిపోయాను నేనేగా. నాకు కూడా ఎక్కువైపోయింది.
ఎక్కువైపోయిందా? నొప్పి వస్తుందా మనతో?
ఎక్కట్లేదా? ఆపేస్తావా? ఏంది కావి, వీడియో చూసే వాళ్ళకి కూడా చిరాకు వచ్చి తినండి మామూలుగా. టీవీ పెట్టుకుని కుర్చీలో కూర్చుని మొత్తం కలిపి తినిద్ది.
ఎక్కడ
మీకు ఎక్కట్లేదా?
అయిపోయింది కదా బిర్యానీ తినేసాను సాయంత్రం.
బిర్యానీ తిన్నావా? ఎక్కడా?
పెడతారా?
బంగారా రైస్ చికెన్ కర్రీరా మధ్యాహ్నం. నువ్వు తినలేదుగా, తిన్నావుగా, మర్చిపోయా. ఏ చికెన్ కర్రీ వేసి కలిపి పెట్టలేదా? డాడీ తిట్టాడు అన్నం తినిపోతే. ఇందాక స్కూల్ నుంచి వచ్చాక నువ్వు అన్నం తినలేదా ఇవాళ? మా ఓడ మతి మరపు వచ్చింది. మీడియాలో గుణానే గెలిచాడు.
ఏంటి ఇంకా అవలేదు నాది.
సారీ సారీ సారీ, ప్రతి వీడియోలో గుణానే గెలుస్తున్నాడు. మా కావ్య మటుకు వాటరే వాటర్. పచ్చి మిరపకాయ తింటున్న కావ్య అన్నంలో కలిపేసుకుంది తినేసి మంట కదా.
మనం తినాలి.
వద్దులేరా పాపం, మామూలుగా అన్నలేరా బాబు, కానీ నాయన అదైనా మంటలేని పచ్చిమిరపకాయ అనుకుంటా. మంటే ఆ బాగా ఘాటు ఉందిరా, స్పైసీ స్పైసీగా ఉంది చాలా.
అయితే ఇంకోటి తీసుకొస్తా. మళ్ళీ లోపల ఉన్నది తీస్తుందమ్మా.
ఏం తెస్తుంది? ఏంటిది? అదే మంట. నీకు విషయం తెలుసా, లోపల దానికన్నా పైదే బాగా మంట పుట్టిద్ది. ఆ పిల్ల అలా కెలుక్కుని కెలుక్కుని తింటేనే మంట ఎక్కిద్ది. ఇంకా ఆ పిల్లకి అర్థం కావట్లేదు, ఉత్తి తినేస్తే మంట పుట్టదు. కెలుక్కు మంట వచ్చింది బయటికి. అబ్బా వెరీ గుడ్, మంట ఎక్కిద్ది ఇప్పుడు. చెయ్యి కూడా మొహానికి రాసుకుంటే మంట ఎక్కిద్ది. తిను, బాగా తిను, బా తినమ్మా. ఇంకేముందిలే తినమ్మా, నోట్లో పెట్టుకుని ఆకురా కాదు పడిపోయింది అన్నం పడి తినమ్మా. ఇప్పుడు ఉండిద్దిరా దానికి. అమ్మా ఇంకేం గీకిదావులో పెట్టమ్మా. డాడీ అన్నం తినేస్తున్నాడు, వదిలేసి నేను తినాలి డాడీ ఇప్పుడే.
ప్యాకెట్ కింద తినాలి.
దాని చెయ్య మంటెక్కిద్దిరా మొహం మీద. తినమ్మా. ఏ ఏంటి ఇంకా
కావాలని
కావాలని షో చేస్తున్నావు? పచ్చి ఎండుమిరపకాయ అన్న మొత్తం తినాలన్నాం కానీ పైన గీకి తినమన్నావా?
మీరు ఎండుమిరపకాయ తినమన్నారు.
మర్చిపోయా, మొన్నటి వీడియోలు కూడా తినలేదు, మరి అది తినాలిగా.
అది ఎట్లా తినాలో ఏం తినాలో చెప్ప.
ఓహో సరే తిను, తినమ్మా.
ఆగమా, అట్లాగే ఉంచామా ఈ వీడియో అయిపోయాక అది తిను. వాటర్ తాగకూడదు, ఆ వాటర్ కూడా తాగకూడదు, వాటర్ కూడా తాగకూడదు, అది తినాలి కూడా.
అది మింగేసేదాకా వాటర్ తగ్గదు, ఎందుకంటే అది అంతా తీసావు కాబట్టి. నిజంగానే వాటర్ కూడా ఆగరా, పచ్చిమిరపకాయ మింగేసేదాకా లేదు
ఇటు ఆ నాలుగు పైకను, నాలుగు పైకను,
అని మింగిందిరా
నాలుగు పైకను, నాలుగు అవి తిను, నీళ్ళు తాక్క.
మింగిందిరా మింగింది మింగేసింది, అయిపోయిందిలే. అది కూడా కలిపేసుకుంది నేను. ఏదో తింటుంది.
ఈ వీడియో
అయ్యి అసలు ఏమైనా పడట్లేదు, మంట ఎక్కుతుంది.
ఈ వీడియోలో
ఓ ముక్కులో నుంచి రసం కూడా వచ్చింది,
ఆగు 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 ఆగు, మర్చిపోయినా అది ఇంకా
ముక్కులో నుంచి.
మీకు తెలుసా వీళ్ళిద్దరు ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు, నాకేం మంట అక్కర్లా.
అవలా.
వాళ్ళిద్దరు ఓవర్ యాక్టింగ్ వీడియో కోసం చేస్తున్నారు.
అబ్బా మేమా?
సరే అయితే ఆగు, అట్లాగే ఉండమను, అట్లాగే ఉండమనా.
సరే మేము వీడియో కోసం యాక్టింగ్ చేస్తున్నాము. ఒక్క నిమిషం ఆగా, అసలు ఎలా ఉంటుంది మంచినీళ్ళు దా.
ఒక నిమిషం కూడా వద్దు, అది తినేంత వరకు కొంచెం తినమను.
వద్దులే, తినేదాకా వద్దు.
అట్లా కళ్ళ ఎర్ర
ఆగరా, ఇగో కళ్ళమ్మట నీళ్ళు గిర్ర నీళ్ళు. ఇగో ఆగు, దగ్గరికి దగ్గరికి రా.
వీళ్ళు ఓవర్ చెప్పండి మమ్మీ లైట్, మమ్మీ లైట్ ఆఫ్ చెప్తా, లైట్ ఆఫ్.
ఇగో కళ్ళ నీళ్ళు గిర్ర. పడ అయ్యో అయ్యో బాగా క్లియర్గా కనపడుతుంది.
లైట్ ఆన్ చేస్తే ఇంకా క్లియర్ కనిపిస్తుంది.
ఓవర్ యాక్షన్ బాబో, వీడియో కోసం ఎంత చేస్తున్నారు రేపు నుంచి వీడియో కోసం మరీ చేస్తున్నారు
అమ్ము ఏంటి
అదిగో మంట ఎక్కుతుంది కాబట్టి అలాంటి మాటలు
వీడియో కోసం,
మేమా?
వస్తున్నాయి.
సరేరా, ఈ వీడియో ఎలా?
మరీ చేస్తున్నారు తెలుసా వీడియో కోసం
సరే, నీకు అలా అనిపిస్తుందేమో, మాకు అలా.
మరీ చేస్తున్నారు ఇద్దరు.
అవునా, సరే. మా అమ్మాయికి అసలు గౌరవించడమే తెలియదు ఈ లెక్కలో.
అసలు తెలియదు.
సరే చెప్పురా, చెప్పండి,
చెప్పు చెప్తే ఇప్పుడు ఆపేసి.
చెప్పురా గుణ. ఈ వీడియోలో గుణానే గెలిచాడు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పిల్లని బాగా సపోర్ట్ చేయండి.
వద్దు, సపోర్ట్ చేయొద్దు.
<laughs> Bye bye.